అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను కె వరప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో మన విజయవాడలో గుణదలలో వెలిసి ఉన్న మేరీమాత అమ్మవారు, ఆమె ఉత్సవాలు అనేది గత మూడు రోజులు రెండు రోజులుగా జరుగుతున్నాయండి. రేపు మూడో రోజు. ఈ ఉత్సవాలు స్థాపన చరిత్ర అనేది చూద్దామండి మనం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బ్రిటిష్ ప్రభుత్వం వారు గుణదలలో సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ అనాథ ఆశ్రయాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ కొండపై సహజ గుహలో మేరీమాత అమ్మవారు చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది ఈ ప్రతిష్ఠించడం అనేది తిరునాళ్ళకి మూల బీజం అండి. అలాగే ఉత్సవాలు అనేవి ఎప్పుడు ప్రారంభమైనాయి అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మూడు రోజుల పాటు మేరీమాత అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. లూర్దు మాత ఉత్సవం కూడా అని అంటారు. అలాగే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఫాదర్ బియాంకి, జిప్రీడా, బ్రదర్ బెర్తోలి వంటి వారు గుహలో భారీ బలిపీఠం నిర్మించారు. దక్షిణ భారతదేశంలో రెండో అతిపెద్ద క్రైస్తవ క్రైస్తవ క్షేత్రంగా పది లక్షల పైగా భక్తులు హాజరవుతారు. అలాగే పంతొమ్మిది వందల నలభై ఆరులో ఫాదర్ బియాంకి, జిప్రీడా, బ్రదర్ బెర్తోలీలు గుహలో భారీ బలిపీఠం నిర్మించారు. ఫాదర్ బియాంకి ఇటలీ ప్రయాణంలో ఆలస్యమైన ఆలస్యమైన పనులు పూర్తయ్యాయి. ఇటలీ ప్రయాణంలో ఆలస్యమైన పనులు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మూడు రోజుల పాటు ఫిబ్రవరిలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పూర్తి చర్చి చర్చ అనేది నిర్మితమై పవిత్ర పవిత్ర పరిచింది పవిత్రపరిచింది. అలాగే ప్రస్తుత ప్రాముఖ్యత దక్షిణ భారతదేశంలో రెండో అతిపెద్ద క్రైస్తవ క్షేత్రంగా అన్ని మతాల వారు ఆమెని అమ్మవారిని దర్శిస్తారు, మేరీమాత అమ్మవారిని. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో కలరావ్యాధి కాకుండా ప్రతి సంవత్సరం లక్షలాది మంది హాజరవుతూ ఉన్నారు. భక్తులు భక్తులు కొండపై గుహలోని మేరీమాత అమ్మవారి విగ్రహాన్ని దర్శించుకుంటూ క్యాండిల్స్ వెలిగించి మొక్కులు మొక్కుకుంటారు. దివ్యబలి పూజలు, ప్రార్థనలు, భక్తి సంగీతాలు కొనసాగుతాయి. కొందరు విద్యుత్ దీపాలంకరణను అలంకరిస్తారు. అలాగే భక్తుల కోసం మేరీమాత అమ్మవారి ఉత్సవాలు భక్తి భక్తి గుర్తు, భక్తి చిహ్నం లేదా మెడల్ లూర్దు మాత యానికాన్ని సూచించే ప్రత్యేక చిహ్నం. ఇది ఫ్రాన్స్ లూర్దు క్షేత్రంలో మే మేరీమాత భక్తులకు కనిపించిన ఎం అక్షర గుర్తును ప్రతిబింబిస్తుంది. భక్తి గుర్తు భక్తి గుర్తు చరిత్ర. లూర్దు గుహలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మేరీమాత బెర్నడేట్ సౌబీరోస్ కు పద్దెనిమిది సార్లు కనిపించినప్పుడు చివరి దర్శనంలో ఆమె చేతిలో మెరిసే ఎం గుర్తు క్రీస్తు పైన ఎం అనే ఎం భక్తులకు కనిపించి ఈ గుర్తు గుణదలలో పంతొమ్మిది వందల నలభై ఏడులో నుంచి పరిగణించబడుతుంది. ఈ నలభై ఏడు నుంచి ఉత్సవాల్లో ప్రేరణగా తీసుకొని భక్తి మెడల్స్, చిహ్నాలు, దీపాల రూపంలో పంచుతారు. ఉత్సవాల సమయంలో భక్తులు ఈ భక్తి గుర్తును ధరించి గుహలో క్యాండిల్స్ వెలిగించి ప్రార్థిస్తారు. ఇది విశ్వాసానికి చిహ్నంగా మేరీమాత అమ్మవారు ఆశీస్సుల సూచికంగా పరిగణించబడుతుంది. మేరీమాత అమ్మవారి ఉత్సవాల్లో అనేక అద్భుత కథనాలు భక్తుల నుంచి వినిపిస్తూ వినిపిస్తూ ఉంటాయి. ఇక్కడ లూర్దు మాత శక్తి వల్ల రోగులకు స్వస్థత వచ్చినట్లు విశ్వాసం అనేది చాలా మంది భక్తులు తెలియజేశారు. ప్రధాన అద్భుతాలు రోగులు, బాధితులు మేరీమాత అమ్మవారి దర్శనం చేసుకుని క్యూర్ క్యూర్ అయినట్లు భక్తులు చెబుతారు. ఇది లూర్దు లాంటి హీలింగ్ పవర్గా పేరు. కొంత కొందరు విగ్రహంలో కళ్ళు కదులుతున్నట్లుగా చూశారని కూడా చెబుతుంటారు. చాలామంది శిశువులకు ఆశీస్సులు, రుణం తీర్చడానికి మొక్కు రుణ రుణం తీర్చడానికి మొక్కులు తీర్చుకొని మేరీమాత అమ్మవారి అనుగ్రహం పొందుతారు. అలాగే అన్ని మతాల భక్తులు కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టి వెండి అవయవ అవయవాలు సమర్పించి ప్రార్థిస్తారు. ఇలాంటి అనుభవ అనుభవాలు ఈ క్షేత్రానికి సంబంధించి ఎన్నో ఉన్నాయండి. నేను సింగనగర్లో ఉన్నప్పుడు కాడి నుంచి కూడా మేరీమాత అమ్మవారి ఉత్సవాలు అనేవి నేను పంతొమ్మిది వందల డెబ్బై చిల్లర నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి అమ్మవారి ఉత్సవాలు అనేది చిన్నప్పుడు చాలామంది తండోపతండాలుగా నడిచి వెళ్ళేవారు. అప్పుడు బస్సులో వస్తేనే తక్కువ ఉండేది కదండి. సింగనగర్ నుంచి నడుచుకుంటా అమ్మవారి కొండకి నడుచుకుంటా వెళ్ళేవారు. అప్పుడు చాలా దూరంగా ఉండేది, ఇప్పుడు దగ్గరగా అయిపోయింది. ఎందుకంటే రవాణా వసతులన్నీ పెరిగి మనకి చాలా సులువు అయిపోయింది బీఆర్టీఎస్ రోడ్డు వల్ల. ఈ గుణదల మేరీమాత అమ్మవారు కూడా ఎంతో పవిత్రత అలాగే శక్తిగల మాతగా ప్రజలందరూ ఆమె కొలుస్తారు. అలాగే ఈ సంవత్సరం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ మేరీమాత తిరునాళ్లకు వంద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సెంట్రల్ డీసీపీ గారు దామోదర్ గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆయన మంగళవారం మేరీమాత ఆలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. ఏడు వందల మంది పోలీసు సిబ్బంది, వంద మంది వంద సీసీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షిస్తున్నామని వారు తెలియజేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా విధుల్లో అప్రమత్తంగా ఉండాలని ఆయన సిబ్బందిని సూచించారు. ఈ మతంతో సంబంధం లేకుండా మనం అందరం అన్నదమ్ముల్లాగా అటు ముస్లిం సోదరులు అవనివ్వండి, ఈ క్రిస్టియన్ మన వీళ్ళు క్రైస్తవ సోదరులు అవనివ్వండి, హిందువులు మనం మేము హిందువులు పూజిస్తామండి, హిందువులేనండి, మనందరం అన్నదమ్ముల్లాగా మేము మెదులుతూ ఒకరికొకళ్ళు విమర్శలు లేకుండా మంచి జీవితంతో ముందుకు వెళ్ళాలని. ఎందుకంటే మనకున్న భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశం కోట్ల సంవత్సరాలు ఇవ్వడు కదండి. ఎవరున్నా సరే కొంతకాలం ఉంటారు. ఆ కొంతకాలంలో ఇప్పుడు ఇటీవల విమర్శలు పెరిగిపోయినాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే షిరిడి సాయిబాబా వారు దేవుడు కాదని, అలాగే కొంతమంది ఇతర మతస్థుల్ని విమర్శించడం, సమాజంలో భక్తులకు ప్రజలకు ఒక మనశ్శాంతి అనేది లేకుండా అయిపోతుంది. ప్రజలందరూ ప్రశాంతంగానే ఉన్నారు. ఈ ఫోన్ ఫోనులో మాధ్యమాల్లో, యూట్యూబ్లో కానీ మాధ్యమాల్లో కానీ నోటికొచ్చినట్టుగా మాట్లాడటం అదన్నీ వాళ్ళు చేస్తున్నారు. దానివలన వారేదో పాపులారిటీ అవుతారని అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఏ భగవంతుడైనా శిక్ష అనేది లేకుండా ఉండడు. అది ఏదో ఒక రూపంలో వాళ్ళకి శిక్ష అనేది పడుతుంది ఖచ్చితంగా. కాబట్టి మనం అందరం సమాజంలో బతికేవారు అందరం ప్రతి ఒక్కరూ, నేను గతంలో ఒక వీడియో చేస్తాను ఉగాది రోజున. ఏంటంటే ఆ ఉగాది రోజున ఒక ఒక బ్రాహ్మణులు వారు హిందువు, ఆయనకి ఇతర మతస్థులంటే కొద్దిగా హేయంగా రాంగ్ ఉన్నప్పుడు ఆయన సడన్గా పడిపోయినప్పుడు ఒక ముస్లిం సోదరుడు వచ్చి ఆయన రక్షిస్తారు. క్రైస్తవ సోదరులందరూ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాటర్ ఇస్తారు. మరి అలా కేవలం మన హిందువులే ఆ టైంకి వచ్చి రక్షించాలి అంటే ఆయన ఉన్నాడు కదా. ఆయన ఆయన కూతురు వివాహం కూడా ఆ టైంలో పెట్టుకొని ఉన్నాడు. కాబట్టి ఏమిటంటే సమయంలో, ఆపద సమయంలో ఆదుకున్నవాడే భగవంతుడు. అది మనిషి రూపంలో అవనివ్వండి, మనం భగవంతుడిని మనం మొక్కుంటాం. మనం భగవంతుడిని మొక్కున్నప్పుడు భగవంతుడు మనకి ఆయన బ్లెస్సింగ్లని ఎలా ఇస్తాడండి? మానవ రూపంలో ఇస్తాడు. అది మనం తెలుసుకోం, అది మనం ఎవరు గుర్తించలేం. మన సహచరులతోనో, ఎవరన్నా దూరంగా ఉన్న వాళ్ళతోనో, లేదా ఇతరత్ర ఏదో ఒక రూపంలో దానికి సంబంధించి మంచి చెడు అనేది మనకి సిగ్నల్ అనేది ఇస్తాడు. తర్వాత విషయం ముదిరిపోతే మళ్ళీ సిగ్నల్ ఇస్తాడు. అలాగే భగవంతుడు ఖచ్చితంగా మనిషి రూపంలో మనకి మెసేజ్ అందజేస్తాడు, ఫలితాన్ని అందజేస్తుంటాడు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎవరు చూడలేదు కదా, మనం చేసే తప్పు ఎవరు చూడరు కదా అని తప్పులు చేసుకుంటూ పోతే అది మన భవిష్యత్తులకు ఆటంకాలు అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక నియమబద్ధంగా జీవితాన్ని అలవరుచుకొని వాళ్ళ జీవితాన్ని పవిత్రంగా ఆ మేరీమాత అమ్మవారు దీవెనలు, ప్రభు క్రీస్తు వారి దీవెనలు ప్రతి ఒక్కరికి అందరికీ ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే సోదరులు ఇప్పుడు మనకి హిందూ దేవాలయాల చరిత్రలు కూడా వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. రాముల వారి గుడి కానీ అన్నీ ఇలా కొన్ని కొన్ని మన హిందూ ధర్మం ప్రకారం, అలాగే వారి వారి నమ్మిక ప్రకారం వారి వారి సూచనల ప్రకారం ముందుకు వెళుతున్నారు. మనం వాళ్ళని మనం అభిప్రాయాలు మనం గౌరవిస్తూ వాళ్ళకి మనం అండగా ఉంటూ మన సోదరులాగా. ఇప్పుడు సోదరులు ముగ్గురు, కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారండి. ముగ్గురు అన్నదమ్ములు ఉంటే మీరు ముగ్గురు ఎక్కడైనా చూపించండి, ముగ్గురు అన్నదమ్ములు నా అనుభవంలో నేను చిన్నప్పటి నుంచి నేను సింగనార్లో పెరిగిన అనుభవంలో ఎక్కడ చూడలేదు ముగ్గురు అన్నదమ్ములు ఏకతాటి మీద నడిచింది. కాలానుగుణంగా పది రూపాయలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎప్పటికైనా సరే ఆఖరికి నేను ఇటీవల ఎంతో ప్రేమతో ఉంటున్నారు అని అనుకున్న ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇటీవల గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల లోపు వారు కూడా సమస్యలు రావడం నేను చూశాను. కానీ నేను కొంతకాలం వరకు కూడా వాళ్ళిద్దరు అన్నదమ్ములు చాలా ఐక్యతగా ఉంటారని అనుకునేవాడిని. ఆఖరికి వాళ్ళలో కూడా సమస్యలు వచ్చినాయి. కాబట్టి ఇద్దరు అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ముల్లోనే ఐక్యత లేనప్పుడు మతాల్లో కూడా అలాగే సమస్యలు వస్తుంటాయి. కానీ ఏంటంటే మన కుటుంబంలో సమస్యలు చదువుకొని మనం అందరం ఏకతాటి మీద ఎలా వెళ్తామో, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, ఫంక్షన్ వచ్చినప్పుడు మనం కూడా ఈ మతాల మధ్యన ఉన్న దూరాన్ని తగ్గించుకొని సోదరభావంగా ఉంటూ వెళ్ళాలని కోరుకుంటూ సోదరులందరికీ, క్రైస్తవ సోదరులందరికీ ఈ మేరీమాత ఉత్సవాల సందర్భంగా వాళ్ళందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ Arunasiva at the rate of YouTube channel అనేది అన్ని మతాలకి అతీతంగా భగవంతుడు ఒక్కటే. నేను నా తల్లిదండ్రుల ప్రకారం నేను హిందువుని, హిందూ దేవతను కొలుస్తాను. కానీ అలా అని ఇతరులని నేను కించపరచను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి పెరిగిన కాడి నుంచి నా సోదరులు, నా ఫ్రెండ్స్ అందరూ అన్ని మతస్థులు, అంత కులస్తులు ఉంటారు. నేను వ్యాపారం చేసినప్పుడు కానీ నాకు సహాయం చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. మాట సహాయం కానీ ఏదైనా సరే నాకు నా నా వ్యక్తిగతంగా నా మనసుకు అందరూ సమానం భగవంతుడి దృష్టిలో. మనం అందరం ఇక్కడ శాశ్వతంగా ఉండేవాళ్ళమేం కాదు. కాబట్టి మనం వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఉండి వెళ్ళిపోయేలోపు మనం ఉన్నంతలో ప్రశాంతమైన జీవితం అనుభవిస్తూ మన తోటి వారికి సహకరిస్తూ అందరినీ సోదరభావంతో ఉండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ Arunasiva at the rate of YouTube channel subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.